శుభోదయం. ప్రభు పేరట శుభములు. మరి యొక్క నూతనమైన రోజులో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. అందుకే దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేటి వాక్యం సామెతల గ్రంథం 24వ అధ్యాయం 10వ వచనం. శ్రమదినమున నీవు కృంగిన యెడల నీవు చేతకాని వాడవగుదువు. శ్రమదినమున నీవు కృంగిన యెడల నీవు చేతకాని వాడవగుదువు. ఈ జీవితంలో మనందరికీ ఏదో ఒక సమయంలో శ్రమలు, నిస్పృహలు కలుగుతాయి. ఇవి కలిగినప్పుడు మనము ప్రభువుతో స్థిరంగా ఉండాలి. ఆయనను మన ఆశ్రయముగా చూడాలి. మిమ్మును విడువను, ఎడబాయను అన్న ఆయన వాగ్దానంలో బలంగా నిలిచి ఆయనను ఆశ్రయించాలి. దేవుణ్ణి విశ్వసించి ఆయనలో నమ్మకం ఉంచిన వానికి దేవుడు సమస్యలను సహించుకోవడానికి తగిన బలాన్ని, కృపను అనుగ్రహిస్తాడు. అనేకమైన దైవకార్యాల్లో దేవుని మహిమకరముగా జీవించినప్పుడు, ఉదాహరణగా ఏలియా 2వ రాజులు 18వ అధ్యాయంలో అబద్ధ ప్రవక్తల్ని 450 మందిని సంహరించి దేవునికి మహిమకరముగా జీవించాడు. ప్రజలందరూ గొప్ప సంతోషించారు. అతడు దేవునికి ఎంతో మహిమ తెచ్చాడు. కానీ ఆ మరుసటి దినం అది యెజెబెలు అనేటువంటి ఆమె పంపినటువంటి ఒక వర్తమానం, నిన్ను చంపేస్తాను అని పంపిన వర్తమానం విని అతను ఎంతో కృంగిపోయాడు. కానీ దేవుని దూత అతన్ని బలపరిచినప్పుడు బలపరచబడ్డాడు. మనం కూడా దేవునికి మహిమకరంగా జీవించినప్పుడు, ఆ మహిమ ద్వారా వచ్చే సంతోషంగా ఉన్నప్పుడు, అట్టి సంతోషాన్ని సాతాను దొంగిలించి మన సంతోషాన్నంతా దుఃఖంగా, శ్రమగా మార్చి మనం కృంగిన సమయంలో వాడు ఆనందిస్తాడు. అట్టి అవకాశం మనం సాతానికి ఇవ్వకూడదు. ఇస్తే చేతకాని వారమైపోతాం. ఓర్పు, దీర్ఘశాంతం కనపరిచి మన సంతోషం తిరిగి పొందాలి. మన కొరకు సిలువలో బలి అయి తన సిలువ రక్తము చేత మనకు జయ జీవితం అనుగ్రహించిన ప్రభువులో మనము ముందుకు కొనసాగాలి. ఆయన యందు నమ్మకం ఉంచుట ద్వారా ఆయన మనలను సరైన మార్గంలో నడిపించి మనలను ఆనందింపచేస్తాడు. గనుక శ్రమలో కృంగక ఓర్పు, దీర్ఘశాంతము కనపరిచి మనము చేతకాని వారం కాకుండా ప్రభు రక్తంలో విమోచింపబడిన వారంగా జయ జీవితాన్ని పొందుదుముగాక. అట్టి ధన్యత దేవుడు మనకు అనుగ్రహించి నేటి దినమంతా ఆయన కృపలో నడిపించాలని ప్రార్థన చేసుకుందాం. ప్రభువాని స్తోత్రం. శ్రమదినమున కృంగిన ఎడల చేతకాని వారం అవుతామని వాక్యం చెప్తుంది. ఇట్టి శ్రమ తీసుకొచ్చి కృంగి చేయాలని శత్రువు ప్రయత్నిస్తాడు. కానీ మిమ్మల్ని ఆశ్రయించినప్పుడు మీరు శ్రమలను మేలుగా మారుస్తారు. గనుక మీ అందరి విశ్వాసంతో, ఓర్పుతో, దీర్ఘశాంతంతో మీ వాగ్దానం మీద ఆనుకొని మిమ్మల్ని ఆశ్రయించి సమాధానంతో, మీరు అనుగ్రహించే సంతోషంతో అది పోగొట్టుకోకుండా ముందుకు కొనసాగు భాగ్యం మాకందరికీ దయచేయమని మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుని మీ నడిపింపు కోరుకుంటూ యేసు నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.